నమస్కారం. కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్ సుఖీభవకు స్వాగతం. ఈరోజు సుఖీభవలో అబార్షన్లు, ఆయుర్వేద చికిత్స, మూర్ఛ వ్యాధి పూర్తిగా నయమవుతుందా, గుండె పనితీరు ఎందుకు మందగిస్తుంది, బరువును తగ్గించే విటమిన్ డి, ఇంకా సమస్య సలహా, హెల్త్ టిప్. నెల తప్పామన్న ఆనందం కొంతమందికి మూడ్నాళ్ల ముచ్చటగానే మిగిలిపోతూ ఉంటుంది. అమ్మను కాబోతున్నామన్న ఆశ ఇట్టే ఆవిరైపోతూ ఉంటుంది. గర్భం ధరించిన ప్రతిసారి రెండు మూడు నెలలకే గర్భస్రావం అయిపోతూ ఉంటుంది. ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నా అబార్షన్ అయిపోతూ ఉంటుంది. ఇలాంటప్పుడు ఆయుర్వేదంలోని కొన్ని ప్రత్యేకమైన పరిష్కార మార్గాల సాయంతో గర్భాన్ని చక్కగా కాపాడుకోవచ్చని చెబుతారు నిపుణులు. గర్భస్రావాన్ని నివారించే ఆయుర్వేద మార్గాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
గర్భస్రావం అనేది నిజంగా మహిళల పాలిట కడుపు కోత అనే చెప్పాలి. ఎందుకంటే నవమాసాల పండంటి కల నెరవేరకుండానే గర్భశోకం కలగటం అనేది నిజంగానే కడుపు కోత. గర్భిణీల్లో నెలలు నిండకుండానే గర్భస్రావం అయిపోవటం అనేది సాధారణంగా కనిపించే సమస్యే. లేటు వయసు గర్భాల్లో ఈ సమస్య మరింత ఎక్కువగా కనిపిస్తుంది. చాలా సందర్భాల్లో గర్భస్రావాలకు సంబంధించి ఏ కారణమూ కనిపించకపోవచ్చు. కొన్నిసార్లు గర్భం దాల్చాక హార్మోన్లలో అసమతుల్యత వచ్చి కూడా గర్భస్రావం కావచ్చు. అలాగే కొన్ని ఇన్ఫెక్షన్ల వల్ల కూడా ఇలా గర్భస్రావాలు కావచ్చు. గర్భస్రావాలు కాకుండా ఆహార విహారాల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి డాక్టరు ఇలా చెప్తున్నారు.
ఈ అబార్షన్ నివారించడం కోసం ఏంటంటే గర్భధారణకి మూడు నెలల ముందు నుంచే కొన్ని ఆహార విహారాల్లో జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. అంటే ఆహారం విషయంలో కొంచెం కారాలు మసాలాలు పూర్తిగా మానేసినట్టయితే కనుక శరీరంలో అబార్షన్కి కా అంటే కొన్ని కొన్ని మార్పులు జరుగుతాయి. అటువంటి మార్పుల్ని మనం ముందుగానే నివారించేందుకు అవకాశం ఉంటుంది. ఆ తర్వాత తీసుకోవాల్సినటువంటి ఆహారంలో ఎక్కువగా సహజంగా తీయగా ఉండేటువంటి ఆహారాలు ఎక్కువగా తీసుకోవాలి. అవేమేంటంటే కనుక పళ్ళు, రకరకాల పళ్ళు మూడు నెలల ముందు నుంచి చెప్తున్నది నేను, గర్భధారణ వచ్చిన తర్వాత కాదు. ఆ ముందుగా తీసుకునే వాటిలలో రకరకాల పళ్ళలో ద్రాక్ష, తర్వాత దానిమ్మ, ఎండు ఖర్జూరాలు, బాదం పప్పు ఇటువంటివన్నీ రెగ్యులర్గా తీసుకుంటూ ఉండడం, మంచి ఆకుకూరలు, కాయగూరలు, పళ్ళు, పాలు, నెయ్యి. నెయ్యి చాలా చాలా ఆయుర్వేదంలో ఎక్కువగా చెప్తాం అనమాట. నెయ్యి చాలా మంచిది గర్భధారణకి, తర్వాత గర్భం కంటిన్యూ అవ్వడానికి కూడాను మంచి నెయ్యిని వాడాలి. అది కూడా ఎందుకంటే మనకు బజార్లో దొరికే నెయ్యిలన్నింటిలో కొంత డాల్డా కలిసిపోయి ఉంటుంది. అలా కాకుండా మీకు ఇంటి దగ్గర తయారు చేసుకున్నటువంటి నెయ్యి దొరికినట్టయితే దాన్ని కొంచెం ఎక్కువగానే మీరు వాడుతూ ఉండొచ్చు. ఆ తర్వాత ఏంటంటే మనసు ప్రశాంతంగా ఉంచుకోవడం చాలా అవసరం. మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడే గర్భధారణ బాగా జరిగి ఆ గర్భం కంటిన్యూ అయ్యేందుకు అవకాశం ఉంటుంది. తర్వాత గర్భం ధరించిన తర్వాత కూడా మొదటి మూడు నెలలు అబార్షన్ అవ్వకుండా ఉండడానికి చాలా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. దానిలో ముఖ్యంగా ఏంటంటే చక్కటి విశ్రాంతి తీసుకోవడం, తర్వాత మనసు ఉల్లాసంగా ఉంచుకోవడం, అంటే ఆనందంగా చక్కటి చిన్న చిన్న పిల్లలతో ఆటలాడడం, అంటే ఆటలాడడం అంటే తిరగడం అని కాదు, వాళ్ళ పరిసరాల్లో ఉంచుకోవడం, తర్వాత మనసుకి ఆనందంగా ఉండేటువంటి సంగీతం కానీ, మంచి పాటలు కానీ, లేదంటే ధ్యానం చేసుకుంటూ ఉండడం, కొన్ని ప్రాణాయామాలు, సింపుల్ ప్రాణాయామాలు ఉంటాయి, అవన్నీ చేస్తూ మనసుని ప్రశాంతంగా ఉంచుకోవడం, బాగా నిద్రపోవడం కూడా చాలా అవసరం. అలాగే ఏంటంటే బరువులు ఎత్తకుండా ఉండాలి. అలాగే ముందుకు వంగడం కూడా మంచి పని కాదు, ముందుకు వంగేటువంటి ఎటువంటి పని కూడా చేయకుండా ఉండాలి. తర్వాత మొదటి మూడు నెలలు నిండే వరకు భార్యాభర్తలు ఒకరికొకరు దూరంగా ఉండడం కూడా చాలా ఉపకరిస్తుంది.
ఒకసారి గర్భస్రావం అయితే తదుపరి కాన్పులో కూడా అదే సమస్య పునరావృతమవుతుందా అన్నది అందరినీ వేధించే ప్రశ్న. నిజానికి అలాగే జరగాలని ఏమీ లేదు. ఒకసారి గర్భస్రావం అయిన స్త్రీలలో రెండో కాన్పులో సహజ ప్రసవం జరిగే దాఖలాలే ఎక్కువగా ఉంటాయని డాక్టర్లు చెబుతారు. గర్భస్రావం అనేది శారీరకంగానే కాకుండా మానసికంగా కూడా కుంగదీసే సమస్య. కాబట్టి ఒకసారి గర్భస్రావం అయిన స్త్రీలు డాక్టరుతో నిరంతర పర్యవేక్షణలో ఉంటూ తదుపరి కాన్పుకు సిద్ధం కావాల్సి ఉంటుంది. అయితే సమతులాహారం తీసుకోవటం, నిత్యం నడకలాంటి తేలికపాటి వ్యాయామాలు చేయటం, ధూమపానానికి దూరంగా ఉండటం, ఆందోళన, ఒత్తిళ్లకు దూరంగా ఉండటం, బరువును నియంత్రణలో ఉంచుకోవటం ద్వారా గర్భస్రావాలను నివారించుకోవచ్చు.
ఈ అబార్షన్లు నివారించడానికి ఏంటంటే ఎవరికైనా అంతకుముందు కూడా అబార్షన్లు అయినట్టయితే ముందు గర్భధారణకు మూడు నెలల ముందు నుంచే నిత్యం ఉసిరి రసం వాడుతూ ఉండాలి. ఉసిరి రసాన్ని ఒక రెండు చెంచాల ఉసిరి రసానికి ఒక చెంచాడు తేనె కలిపి గర్భధారణకి మూడు నెలల ముందు నుంచి మొదలుపెట్టి మూడో నెల నిండే వరకు తీసుకుంటున్నట్టయితే కనుక ఈ అబార్షన్లు అదుపులో ఉండేందుకు సహకరిస్తుంది. ఆ తర్వాత గర్భం ధరించిన తర్వాత కూడా ఇది ఈ అబార్షన్ల నివారణకి ఏంటంటే తుమ్మబంక దొరుకుతుంది కదా, ఈ తుమ్మబంకని బాగా శుభ్రం చేసి దాన్ని మెత్తటి చూర్ణంలాగా చేసి దానికి సమాన భాగంగా బెల్లం తీసుకుని ఆ బెల్లాన్ని పాకం చేసి ఆ పాకంలో ఈ తుమ్మబంక కలిపి ఒక ఉండలాగా పాకం అయ్యేటట్టుగా చేసి చిన్న చిన్న ఒక కుంకుడు గింజంత ఉండల్లాగా మాత్రలు చేసి ఉంచుకుని ఉదయం రెండు సాయంత్రం రెండు తీసుకుంటూ ఉంటే కూడా అబార్షన్లను నిరోధించడానికి అవకాశం ఉంటుంది.
అలాగే శతావరి చూర్ణం, విదారి చూర్ణం కూడా ఈ సమస్యను తగ్గించడానికి బాగా ఉపకరిస్తాయి. ఒక అర చెంచాడు శతావరి చూర్ణం, ఒక అర చెంచాడు విదారి చూర్ణం, ఈ రెండింటిని పాలలో కలుపుకొని ఉదయము సాయంత్రము తీసుకుంటుంటే కూడా అబార్షన్ అవ్వకుండా నిరోధించడానికి సహకరిస్తాయి. అలాగే ఔషధాల పరంగా చూసినట్టయితే కనుక ఫలఘృతము, కళ్యాణ ఘృతము, గర్భపాల రసము, శతావరి లేహ్యము, శతావరి గ్రాన్యూల్స్ ఇలాంటివన్నీ కూడా అబార్షన్ కాకుండా నిరోధించి సంపూర్ణంగా అంటే తొమ్మిది నెలలు నిండి చక్కటి పాపాయిని ప్రసవించడానికి సహకరిస్తాయి.
సమతులాహారం, తేలికపాటి వ్యాయామం, ఒత్తిడికి దూరంగా ఉండటం, ధూమపానానికి దూరంగా ఉండటం, నిత్యం ఫోలిక్ యాసిడ్ మాత్రలు తీసుకోవటం ద్వారా గర్భస్రావాలను నివారించుకోవచ్చు. అవసరమైతే డాక్టర్ పర్యవేక్షణలో ఆయుర్వేద ఔషధాలు తీసుకోవటం ద్వారా గర్భస్రావాలను నివారించుకోవచ్చు.